హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Murali. Welcome back food area Telugu. ఈ ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈ రోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నెల్లూరు పల్లెటూరు స్టైల్లో పప్పు పులుసు చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా నెల్లూరు స్టైల్లో అద్భుతమైనటువంటి పప్పు పులుసు చేసుకుని తినొచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కొన్ని పదార్థాలు దంచుకుందామండి. 3/4 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. 5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేస్తున్నానండి. మీకు నచ్చకుంటే పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు అన్నట్లు. వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. దంచుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్నా ఇదే విధంగా ఇది దంచుకొని దీంతో పాటు ఉల్లిపాయ, చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని కట్ చేసి వేస్తున్నాను. ఇది కూడా దంచేసుకొని ఒక 8 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఈ 8 పచ్చిమిర్చి కూడా కారం మీకు పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే తగ్గించుకోండి. నేను వేసుకునే పచ్చిమిరపకాయలు కారం తక్కువ కాబట్టి 8 వేస్తున్నాను. మీరు వేసుకునే కారం ఎక్కువ ఉంటే కాస్త తగ్గించి వేసుకొని దంచేసుకోవాలన్నట్టు. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుంటే ఈ పప్పు పులుసులోకి చాలా ఫ్లేవర్ ఇస్తుంది. అంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఏం చేద్దాం చూడండి. నేను 150 గ్రాములు కందిపప్పు తీసుకొని 1కి 3 సార్లు కడిగి ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే నీళ్లు కూడా పోసి పెట్టుకున్నాను. కప్పు కొలతలో ఒక కప్పు పప్పు తీసుకుంటే 2.5 కప్పు నీళ్లు పోసుకున్నానండి. సరిపోతుందన్నట్టు. ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లో కానీ ప్యాన్ లో కానీ పోసుకొని ఉడికించుకుందామండి. ఇందులోనే అర స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీంతో పాటు జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ దంచి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకున్నాం. దీంతో పాటు పెద్ద సైజ్ అయితే ఒకటి, చిన్న సైజ్ అయితే 2 టమాటాలు కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాం. దీంతో పాటు పెద్ద సైజు ఉల్లిగడ్డ ఈ విధంగా తరిగి వేస్తున్నాను. ఇందులో కాస్త ఆపుకున్నానండి తిరగమాతలోకి. దీన్ని బాగా ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్లు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతుందండి ఈ పప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ ని పొయ్యి మీద పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్ లో 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. చాలా మంచి రుచితో, అద్భుతమైనటువంటి రుచితో ఉంటుందండి ఈ పప్పు పులుసు. ఒక్కసారి అంటే ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసి 3 విజిల్లు వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. ఈ లోపు మనం ఏం చేద్దామంటే ఒక గిన్నెలో నిమ్మపండు సైజు చింతపండు తీసుకొని వేసుకొని ఇందులోకి వేడి నీళ్లు పోసి నానబెట్టేసి పప్పు ఉడికేలోపు మనం చింతపండు పులుసు రెడీ చేసుకోవచ్చు అన్నట్టు తీసి పక్కన పెట్టేసుకుందాం. 3 విజిల్లు వచ్చిందండి, ఆపేసుకుందాం. ప్రెషర్ దాని అంతటా అది రిలీజ్ అయిన తర్వాత అలాగే వదిలేసి మళ్ళీ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ప్రెషర్ దాని అంతటా అది రిలీజ్ అయిపోయిందండి. తీసేసి చూద్దాం.
చూడండి, పప్పు కూడా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఎనిపేసుకుందాం. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే దీంతో ఈ విధంగా బాగా ఎనిపేసుకోండి. పప్పు ఎక్కువ మెదపాల్సిన అవసరం లేదండి. కాస్త పప్పు అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ పప్పు పులుసుకి. కాబట్టి ఈ విధంగా ఎనిపేసుకోండి, లేదంటే విస్కర్తో అయినా ఈ విధంగా చేసుకోండి, సరిపోద్ది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ కానీ పెనం కానీ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను నూనె పోసుకుందామండి. 1 స్పూను ఆవాలు మినపప్పు తీసుకున్నానండి. కొద్దిగా ఇంగువ, గడ్డ ఇంగువ దంచి వేస్తున్నాను. మీ దగ్గర గడ్డ ఇంగువ లేకపోతే పొడి ఇంగువ ఉంటే మీరేం చేస్తారంటే పప్పు ఉడికించుకునేటప్పుడు వేసుకోండి. గడ్డ ఇంగువ వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి ఈ పప్పులుసుకి. ఇలా ఆవాలు చిటపట్టాడేటప్పుడు మనం తీసుకున్న పెద్ద సైజు ఎర్రగడ్డలోని కాస్త ఆపుకొని ఇందులోకి ఈ ఉల్లిపాయ తరుగు వేసేసుకున్నాం. మా సైడ్ ఎర్రగడ్డ అంటామండి. దీంతో పాటే కాస్త కరివేపాకు వేసేసుకొని కాస్త వేపుకున్నాం. ఉల్లిపాయలు మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం ఏమి లేదండి. మనకి 50% వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కారానికి మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు, మనం తనిగా ఏ కారం వేసుకోవట్లేదండి. వేసుకున్న పచ్చిమిరపకాయలు దాంతోపాటు ఒక 4-5 ఎండుమిరపకాయలు ఈ విధంగా తుంచి వేస్తున్నాను. ఇదే మన పప్పు పులుసుకి కారానికి అడ్జస్ట్ అవుద్ది. మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా వేసుకొని వేపేసుకున్న తర్వాత ఇప్పుడేం చేద్దామంటే ఇందులోకి మనం ఇందాక చింతపండు జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ జ్యూసు ఇందులో పోసేసుకున్నాం. పోసేసి చింతపండు పచ్చి వాసన పోయేంత వరకు ఉడకనిద్దాం. మన బొత్తురి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే ఎనిపి పెట్టుకున్న పప్పును పోసుకున్నాం. మనం పోసుకున్న నీళ్లు సరిపోలేదండి. కాస్త ఇది పలుసుగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఎంతవరకు చిక్కదనం కావాలో అంతవరకు నీళ్లు పోసుకోండి. నేను కాస్త నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. లేదండి మళ్ళీ నేను ఒక గ్లాస్ అయితే నీళ్లు పోస్తున్నాను. చిక్కగా తినే వాళ్ళైతే తగ్గించి పోసుకోండి, పలుసుగా తినే వాళ్ళైతే ఈ విధంగా ఇంకా కూడా పలుసుగా విలేజ్లో పల్లెల్లో అయితే ఇంకా పలుసుగా చేసుకుంటారండి, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కుండల్లో చేసుకుంటారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. మనం కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి ఆ మాత్రం దానికి దగ్గరలో తీసుకెళ్ళగలమే కానీ అంత మాత్రం టేస్ట్ అయితే తీసుకొని పోలేము అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసేసుకుందాం. నేను ఈ మాత్రం ఉన్నానండి. మీరు సాల్ట్ వేసుకునే పని అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను కల్లుప్పు వేస్తున్నాను, మళ్ళీ చివరిలో నేను అడ్జస్ట్ చేసుకుంటాను. మళ్ళీ ఇది కాసేపు మరగనివ్వాలి. బాగా ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా మనకి ఉడుకున్నప్పుడు ఇప్పుడు ఏం చేద్దామంటే మంటని కాస్త లోలో పెట్టేసుకొని ఇందులోకి కొత్తిమీర కరివేపాకు ఈ విధంగా వేసేసుకొని, కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని 5 నిమిషాలు ఆగామంటే ఈ కొత్తిమీరలోని ఫ్లేవరు, కరివేపాకులోని ఫ్లేవర్ ఈ పప్పు పులుసులో దిగి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ పప్పు పులుసు మనకి ఉర్లగడ్డ, అరటికాయ, ఇక్కుడుకాయ ఏ తాలింపుకైనా అద్భుతంగా ఉంటుందండి. దీంతో పాటు ఎండి చేప కానీ పెట్టుకొని తిన్నారంటే ఒక్క ముద్ద తినే 10 ముద్దలు తింటారండి, అంత బాగుంటుంది. నాన్ వెజ్ ప్రియులకు కూడా చాలా చాలా బాగుంటుంది ఈ పప్పు పులుసు. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యులు ప్రేమను నిరంతరము పొందుతూ ఉండండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.